Welcome to A9TV. All India schedule కులాల హక్కుల పరిరక్షణ సంఘం ఆధ్వర్యంలో 2025 నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ సందర్భంగా మాట్లాడుతున్న గిద్దలూరు శాసనసభ్యులు గౌరవనీయులు ముత్తుముల అశోక్ రెడ్డి అంబేద్కర్ గురించి, ఆయన రాసిన రాజ్యాంగం గురించి, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం అంబేద్కర్ ముందు చూపుతో రిజర్వేషన్లు రాజ్యాంగంలో పొందుపరిచారని, అంబేద్కర్ బడుగు బలహీన వర్గాల కోసం ఆయన చేసిన పోరాటాలు చాలా చక్కగా వివరించారు. ఈ కార్యక్రమానికి మా విన్నపానికి అంగీకరించి వచ్చిన ప్రభుత్వ అధికారులకు, నాయకులకు పేరు పేరున మా ఆల్ ఇండియా షెడ్యూల్ కులాల హక్కుల పరిరక్షణ సంఘం తరపున మరియు ఎస్సీ ఎస్టీ ప్రభుత్వ అధికారులు మరియు ఎస్సీ ఎస్టీ నాయకుల తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి సహకరించిన వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. మీ వెంట మేము ఉన్నామని ఈ కార్యక్రమంలో ముందు ఉండి నడిపించిన నల్లబోతుల శ్రీనివాసులు అన్నకి, కటికే యోగానంద్కి మరియు మా సంఘం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నామని తెలిపారు.
ఈ దేశం అనేటువంటిది స్వాతంత్రం సిద్ధించిన తర్వాత ఎవరైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఉన్నారో, ఆయన ఏదైతే రాజ్యాంగ నిర్మాతగా ఉండి ఆ రాజ్యాంగాన్ని రూపొందించినటువంటి క్రమంలో ఇన్ని సంవత్సరాల స్వాతంత్రం తర్వాత కూడా ఇన్ని కులాలు, ఇన్ని మతాలు, ఇన్ని ప్రాంతాలు ఒక ఐకమత్యంగా ఉండడం అంటే అది హిందువులకైతే ఒక భగవద్గీత లాగా, ముస్లిమ్స్కి అయితే ఒక ఖురాన్ లాగా, క్రైస్తవులకైతే అది ఒక బైబిల్ లాగా దాన్ని తీర్చిదిద్దినటువంటి ఘనత మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి ఈ యొక్క అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. నేను.